నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే సౌదీకి వచ్చిన, మీ అందరికి తెలిసిందే కదా, ఆల్రెడీ వీడియోలు చూస్తూనే ఉన్నారు. చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. అదేంటంటే కొంతమంది నన్ను మామూలుగా అడుగుతూ ఉన్నారు కామెంట్లలో కానీ లేదంటే పర్సనల్గా కానీ. ఫస్ట్ అడిగేది ఏంటంటే, మళ్ళీ సడన్గా ఎందుకు పోయినావు? సో ఇదొకటి. తర్వాత నువ్వు పోవడానికి ఎంత ఖర్చు వచ్చింది, ఎలా పోయినావు, ఇంకొకటి నిన్ను ఎవరు పిలిపించుకున్నారు. సో ఈ మూడు ప్రశ్నలకైతే మీకు సమాధానం అయితే ఇస్తా. మూడోది ఆల్రెడీ మీరు జావీద్ చూసినారు కదా, జావీద్ అయితే మనకి ఈజా తీసింది. సో అది కూడా చెప్తా, క్లారిటీగా అయితే చెప్తా. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చినానని చెప్పి మీ అందరి డౌట్ ఉంది కదా. సో నేను ఎందుకు వచ్చినానంటే, ఆల్రెడీ ఒక ఫస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పిన, నాకు అక్కడ ఇల్లు లేదు ఇంటికాడ, అదే ఇండియాలో ఇల్లు లేదు ఎక్కడే కానీ, మాకు ఒక జానడు భూమి కూడా లేదు. సో పెద్దలు అంటారు కదా, మనం తిన్నా సచ్చినా అది ఏదో ఏమైనా కానీ మన ఇంట్లో మనం చేస్తే బాగుంటుంది, అదే మన ఇంట్లో మనం ఉంటే బాగుంటుంది, ఎవరు అడగలేరని. సో నాకంటూ సొంత ఇల్లు లేదు. సొంత ఇల్లు సంపాదిద్దామని చెప్పి నేనైతే ఫస్ట్ కువైట్కి వచ్చిందా కువైట్కి వచ్చిందా వీడియోలు చేసిన, బాగా రీచ్ వచ్చింది. సో రీచ్ వచ్చే లోపల నేను మళ్ళీ ఇండియాకి అయితే పోయి అక్కడ వీడియోలు చేసిన, అక్కడ రీచ్ అంత అంత లేదనమాట. ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది ఇండియాలోనే వీడియోలో. ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఏ ప్రాంక్ వీడియోలు అంట, కామెడీ వీడియోలు అంట, ఇంకా షార్ట్ ఫిలిమ్స్ అంట, ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన. ఇంకా తర్వాత వ్లాగ్స్ మీద పడినా, అక్కడ కూడా వ్లాగ్స్ చేసిన, కానీ అంత రీచ్ లేదు. కువైట్కి వచ్చిన తర్వాత రీచ్ చాలా బాగుంది. సో ఈ విధంగా అయితే నాకు ఇంటికి పోయిన తర్వాత కూడా రీచ్ బాగుంటుంది కదా, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా కూడా నేను అంటే దీంట్లో వచ్చే మనీతో నేను ఇల్లు కట్టుకోవచ్చు అనే నమ్మకంతో నేను కువైట్ మానేసి అయితే నేను మళ్ళీ ఇంటికి అయితే పోయినా. ఇంటికి పోయిన తర్వాత ఏమైందంటే బాగుంది రీచ్, ఒక మూడు నెలలు బాగా నాలుగు నెలలు బాగా వచ్చింది. ఇంక ఇట్లే ఇట్లే ఉండిందంటే కంటిన్యూగా చిన్నగా ఇల్లు కొనుక్కుందాంలే అని చెప్పి ప్లాన్ చేసి ఫస్ట్ ప్రస్తుతానికి మన దగ్గర ఏమైతే లేవో అవి అయితే తీసుకున్నా. ప్రస్తుతానికి నేను నా దగ్గర నేను కారు ఉంటే కారు తోలుకునేది, బాడిగలు తోలుకోవచ్చు అని చెప్పి కారు అయితే తీసుకున్నా. దాని తర్వాత బైక్ అయితే తీసుకున్నా. సో నేను తిరిగేదానికి బైక్ అయితే తీసుకున్నా. ఇంకా ఇంకా వచ్చే డబ్బులతో ఇంకంతా ఎత్తిపెట్టుకొని స్థలం కానీ ఇల్లు కానీ లేదా కట్టిన ఇల్లు ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకుందామని చెప్పి ప్లాన్లో అయితే ఉన్నా. అక్కడ రీచ్ అయితే మొత్తం డౌన్ అయిపోయింది. నా దగ్గర నుంచి పోతుందే తప్ప నాకైతే రావడంలే. నేను ఎన్ని వీడియోలు చేసినా కూడా నాకే ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది తప్ప నా దగ్గర నుంచి అయితే నాకైతే ఇన్కమ్ రావడం లేదు. చాలామంది అనుకుంటారు లచ్చలు లచ్చలు సంపాదిస్తున్నావు మళ్ళీ ఎందుకు పోయినావు అని. నిజంగా లచ్చలు లచ్చలు అయితే రాలా. నేను ఇన్ని రోజులు అక్కడ ఉన్నా కదా, ఎంత రీచ్ ఎంత డౌన్ అయిపోయిందో రీచ్, ఒకసారి ఇక్కడ వేస్తా ఫోటో చూడండి, అంత డౌన్ అయిపోయింది అనమాట. అంటే నెలకి ఒక ఇరవై ముప్పై వేలు సంపాదించుకునే మా ఆయన ఉండింది. సో ఆ లెక్కతో మనకి ఇంట్లోనే సరిపోదు, ఇంటి కరెంటు బిల్లే ఎట్లయినా రెండు వేలు వస్తుంది, ఇంక ఇంటి వాడికంటారా నాలుగు వేలు, ఇంక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఆ డబ్బులు సరిపోవడం లేదు నాకు. ఇక్కడ అనుకో, ఇక్కడ మనకు ఫుడ్డు, రూము, నెలకి శాలరీ, మళ్ళీ తర్వాత ఇలా వీడియోలు చేసుకుంటే దీంట్లో కూడా వస్తుంది. సో ఈ ఇన్కమ్ అంతా నేను పోగు చేసుకొని ఇల్లు కట్టుకోవాలి ఎప్పటికైనా నా ఆశ అనమాట. సో నేను అందుకే మళ్ళీ అయితే ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఇది నేను ఎందుకు వచ్చినా కారణం అయితే ఇదే. అక్కడ రీచ్ లేదు నాకు, నాకు ఇల్లు కావాలా, ప్లస్ నాకు మెయిన్ ఇల్లు వయసు ఉన్నప్పుడే సంపాదించుకోవాలా, ఆ వయసు అయిపోతే మళ్ళీ సంపాదించలేం కాబట్టి నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇంకో రెండో పాయింట్, నేను ఎలా వచ్చినా, సో నేను ఎలా వచ్చినా నాకు ఎంత ఖర్చు వచ్చిందని చాలామందికి డౌట్ రావచ్చు. నేను జావీద్ నాకు చెప్పితే జావీద్ ద్వారానే నేను వచ్చింది, కానీ జావీద్ ఒక ఆఫీస్లో నాకు కాపీలు ఇచ్చినాడు అనమాట. ఇక్కడ ఏంటంటే సౌదీలో డైరెక్ట్ వీళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి మనకి వీసాలు, ఇప్పుడు కువైట్లో అయితే నాకు డ్రైవర్ కావాలని చెప్తారు, వీళ్ళు అట్ట కాదంట, ఆఫీస్ ద్వారానే రావాలంట. జావీద్ కూడా ట్రై చేసినాడు అట్లా ఏదైనా కనుక్కుందామని, అట్లా కుదరలా. సో అందుకే నా నేనైతే కాపీలు అయితే జావీద్ పెట్టినా, జావీద్ వచ్చి ఆఫీస్ వాళ్ళకైతే ఇచ్చినాడు. సో జావీద్ ఆఫీస్ ద్వారా ఇచ్చినాడు. ఆఫీస్ ద్వారా నాకు ఒక పది ఇరవై ఐదు రోజుల్లోనే ఇద్దరు, అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చిన ఇల్లు జావీద్ దగ్గర దమ్మాం అనే ఏరియాలో ఒక ఒక పార్టీ అయితే ఫోన్ చేసింది. ఆ పార్టీ ఏంటంటే ఆయన మొగాయన ఫోన్ చేసినాడు. ఆయన ఫోన్ చేయడం చేయడమే, నువ్వు ఇంతకుముందు ఎన్నేళ్ళు పని చేసినావు కువైట్లో, ఏం పని చేసినావు, ఎట్లా అక్కడ పరిస్థితి ఎట్లుంది, ఇక్కడ సౌదీలో వేరేగా ఉంటుంది, ఇక్కడ రూల్స్ వేరు, నా దగ్గర ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని స్కూల్కి తీసుకొని పోవాలా, నీకు తెలుసా స్కూల్కి తీసుకొని పోయేది, మళ్ళీ నాకు వారం వారం ముందు పక్క అంతా క్లీన్ చేయాలా, ఉంటుంది కదా బయట గార్డెన్ అంతా, గార్డెన్ అంతా క్లీన్ చేయాలా, చెట్లు గది చేయాలా, ఇంకా పని ఎక్కువ ఉంటుంది నా దగ్గర, అది ఇదని చాలా చెప్పినాడు. నాకు ఇంకా డౌట్ వచ్చింది. ఇంకా జావీద్కి ఫోన్ చేసిన, జావీద్ ఈ మాదిరిగా నాకు ఒక ఆయన మెసేజ్ చేసిన, అదే ఫోన్ మెసేజ్ చేస్తారు, మళ్ళీ మామూలుగా వాట్సాప్ పని చేయదు, ఇక్కడ మెసేజ్ చేస్తారు. సో మెసేజ్ ఏదో చేసినాడు జావీద్, ఈ విధంగా ఈ విధంగా చెప్తున్నాడు అంటే, జావీద్ సరేనా వాడు ఏ ఏరియా కనుక్కోనా అన్నాడు ఆయన్ని, సౌదీ ఆయన్ని. సో దమ్మాం అని చెప్పినాడు జావీద్ అని చెప్పిన. దమ్మాం అయితే సర్లేనా నీకు ఓకే నాన్న అన్నాడు. జావీద్ అతను పని ఎక్కువ చెప్తున్నాడు, ఆయన ఫోన్లోనే ఇంత చెప్తున్నాడు అంటే ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకేం చెప్తాడో, ఇంకా ఎక్స్ట్రా కూడా చెప్పొచ్చు, ఎందుకంటే నేను నీకు ముందుగానే ఫోన్లో చెప్పినానని చెప్తాడు. సో అందుకైతే నాకు అయితే అది వద్దు, నెక్స్ట్ ఏదన్నా ఇంకోటి ఏదన్నా చూడని చెప్పిన. మళ్ళీ విత్ ఇన్ ఒక ఒక రోజు తర్వాత మేడం ఫోన్ చేసింది అనమాట. మేడం ఫోన్ చేసి నిజంగా చాలా అంటే చాలా బాగా మాట్లాడింది. ఇప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుతుంది, నేను చాలా బాగా చూసుకుంటుంది. అదే ఏదో అంటారు కదా, చాలామంది కామెంట్లు కూడా మంచిగా చేస్తున్నారు, అన్న వెంకయ్య నువ్వు మంచోడు కాబట్టి నీకు మంచి ఇల్లు దొరుకుతుంది, ఎక్కడికి పోయినా కూడా మంచిగా ఉంది అని. సో దేవుని దయ వల్ల మంచిగా జరుగుతుంది. ఆ మేడం అయితే డైరెక్ట్ కాల్ చేసింది, వాట్సాప్ మెసేజ్ అయితే చేయాల, నార్మల్ కాల్స్ పోతాయి అనమాట, రోమింగ్ కాల్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఫోన్ అయితే చేసింది. ఇంటికాడ ఉన్నప్పుడు ఫోన్ చేసి అడిగింది, నువ్వు ఎన్నేళ్ళు పని చేసినావు, డ్రైవింగ్ బాగా చేస్తావా, నీట్గా ఉంటావా, రూమ్ నీట్గా పెట్టుకుంటావా, అది ఇదన్నీ చాలా బాగా మాట్లాడింది. నా ప్రాబ్లమ్స్ కూడా చెప్పినా, నువ్వు ఎందుకు కువైట్కి మళ్ళీ పోలేదు అది ఇది అంటే నేను అన్నీ చెప్పిన నా ప్రాబ్లమ్స్ అన్నీ. మేడం కూడా సరేలే ఏం కాదులే, కంపెనీతో నేను మాట్లాడి నేను ఓకే చేసుకుంటానని చెప్పింది. సో నేను కూడా జావీద్కి ఫోన్ చేసి, జావీద్ మళ్ళీ ఒక మేడం అయితే ఫోన్ చేసింది, ఏరియా అయితే నేను కనుక్కోలేదు, మేడం చాలా బాగా మాట్లాడింది, నీకు నేనైతే ఓకే చెప్పేద్దాం అనుకున్నా జావేద్ అని చెప్పిన. ఒకసారి ఏరియా కనుక్కున్నా అన్నాడు. నేను మేడంకి మెసేజ్ చేసిన, మేడం మీరు దమ్మాం నుంచేనా మాట్లాడేదంటే, కాదు నేను జిద్దా అనింది. జిద్దా దమ్మాం అంటే మనకు తెలియపోయా అప్పుడు. నేను మళ్ళీ జావేద్కి మెసేజ్ చేసిన, జావేద్ ఇంతవరకు జిద్దా అంట అని. అంటే జావేద్ వచ్చి చెక్ చేసినాడు ఆన్లైన్లో లొకేషను. చెక్ చేస్తే నాకు నీకు చాలా దూరం ఉందన్నా, నీ ఇష్టం నా, ఇంకా నువ్వు పోతానంటే నీ ఇష్టం నా, నువ్వు నా దగ్గరకు వస్తావని బాధపడినాడు. కానీ మేడం మాట్లాడిన మాటలకి నాకు నేను ఫిదా అయిపోయినా అనమాట. చాలా బాగా మాట్లాడింది. సో ఫోన్లోనే అంత బాగా మాట్లాడింది కదా, దగ్గరికి వచ్చినాక బాగా చూసుకుంటుందేమో అని నాకు నమ్మకం వచ్చిందనమాట. చాలామంది ఫోన్లో మాట్లాడితేనే నీకు ఎట్లా నమ్మకం వచ్చిందని అనుకోవచ్చు, ఏమో అది నా మైండ్ సెట్కి ఆ మేడం చాలా మంచిది అనిపించేసింది. సో నేనైతే మేడంకి అయితే ఓకే చెప్పేసిన, జావీద్ కూడా చెప్పిన, జావీద్ దీన్ని ఓకే చేసి అని చెప్పి. సో నేను కాపీలు పెట్టిన తర్వాత జావీద్ ముందే చెప్పినాడు, అన్న డెబ్బై ఐదు వేలు కట్టాలి నా కంపెనీకి అని. సో నేను ఆల్రెడీ పాతోని కాబట్టి డెబ్బై ఐదు వేలు తీసుకున్నాడు. కొత్త వాళ్ళకైతే లక్ష లక్ష చిల్లర ఎంతో అంట, నాకు తెలియదు. నా కాడైతే డెబ్బై ఐదు వేలు తీసుకున్నారు కంపెనీ వాళ్ళు, అది ఆఫీస్ వాళ్ళు. ఫస్ట్ మన కాపీలు వేస్తానే మనల్ని మెడికల్కి అయితే పంపిస్తారు. మెడికల్కి అయితే మనమే ఖర్చు పెట్టుకోవాలి మొత్తం, ట్రావెలింగ్ కానీ మెడికల్ అంతా మనమే ఖర్చు పెట్టుకోవాలా. ఓన్లీ వాళ్ళు డెబ్బై ఐదు వేలు ఏంటంటే స్టాంపింగ్, టికెట్ కొడతారు, వీసా తీస్తారు, అంతే, ఇంకేం చేయరు. అవి మిగతా అంతా మనదే. మళ్ళీ తర్వాత మెడికల్ అయిపోయిన తర్వాత వీళ్ళు వీళ్ళు ఆఫీస్ దగ్గర పోయి చెక్ చేసుకుంటారు. మన పేపర్లు అన్నీ అక్కడ ఉంటాయి, మన పాస్పోర్ట్ పేపర్లు మన అన్నీ ఆడ ఉంటాయి. మనం ఒక వీడియో కూడా తీసి పెట్టాలా అరబ్బీలో మాట్లాడి. కొత్త వాళ్ళు అయితే హిందీలో మాట్లాడాలా, మామూలుగా పాత వాళ్ళు అయితే అరబ్బీలో మాట్లాడి ఒక నిమిషం నా పేరు నాది అదే ఉంటారు కదా, చెప్తారు కదా, ఆ మాదిరి చెప్పి వీడియో అయితే పెట్టాలా. నేను కూడా వీడియో పెట్టినా, అది మేడం సెలెక్ట్ చేసుకునింది. వీళ్ళు డెబ్బై ఐదు వేలు తీసుకుంటారు. మెడికల్ ఒకటి, మెడికల్ మళ్ళా సౌదీకి సపరేట్గా తంబు వేయాలన్నమాట, స్టాంప్ వేయాలన్నమాట. అది మనమే పెట్టుకోవాలా. అంటే రెండుసార్లు చెన్నై వినా నేను, అది మాత్రం నేనే ఖర్చు అనమాట. మిగతాదంతా ఇంక వీళ్ళే చూసుకున్నారు, టికెట్ గికెట్ అంతా కూడా. చెన్నైకి వచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ మళ్ళీ ఖర్చు ఉంటుంది. దగ్గర దగ్గర నాకు ఎట్టలేదన్నా ఒక లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఆఫీస్ ద్వారా పోయినా కదా బ్రో, నీకు లక్ష రూపాయలు ఎందుకు ఖర్చు వచ్చిందంటే మనకు తెలియదు, అది ఆఫీస్ ద్వారా వచ్చినాం కాబట్టి అంత ఖర్చు అయితే అయింది. కువైట్కి అయితే వీసాకి డబ్బులు కట్టకుండా ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు అయితే రా ఇంట్లో డ్రైవర్గా రావచ్చు. ఇక్కడ ఆఫీస్ ద్వారా వచ్చినాం కాబట్టి నాకు మొత్తానికి అంత ఖర్చు అయితే వచ్చింది. మెడికల్ అయితే మనమే చేపించి చేసుకున్నాము. తర్వాత వీళ్ళు సెలెక్ట్ చేసుకొని ఆ మేడం అయితే ఓకే చెప్పింది. దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత మనకి ఫింగర్ వేసేదానికి, అదే సౌదీకి వచ్చేదానికి తంబు వేయాలన్నమాట. అదే ఇది పేపరు. సో తంబు వేసేదానికి ఈ పేపర్ అయితే మనకి అపాయింట్మెంట్ ఇస్తారనమాట. ఆ అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు మనం మళ్ళీ చెన్నై పోవాల్సి వస్తుంది. రెండోసారి చెన్నై పోవాల్సి వస్తుంది. అంటే ఫస్ట్ మెడికల్ పోతాము అదొకసారి, రెండోసారి మళ్ళీ చెన్నైకి తంబు వేసానికి పోతాము. ఫస్ట్ మెడికల్ పోయినప్పుడు మన రిపోర్ట్ అనేది మళ్ళా తంబుకి అయితే ఎప్పుడు పోతామో అప్పుడే మళ్ళీ పోయి తీసుకోవాలా. సో ప్రాసెస్ అయితే నేను నేను నాకు జరిగింది మాత్రం చెప్తాను. ఆ ప్రాసెస్ ఫస్ట్ మనము చెన్నైలో మెడికల్ పెట్టాం కదా, ఆ పేపర్ తీసుకొని తర్వాత స్టాంపింగ్ వెళ్ళి స్టాంప్ అయితే వేసేసి రిటర్న్ అయితే మనమైతే ఇంటికి వచ్చేయచ్చు. తర్వాత మనకు వీసా కాపీ, స్టాంపింగు, ఇప్పుడు మనం ఆడ మెడికల్ పేపరు, స్టాంపింగ్ పేపరు, అలాగే పాస్పోర్టు, ఇంకా వీసా కాపీ, ఇదే వీసా కాపీ. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఏం చేయాలంటే కొరియర్ చేయాలి వాళ్ళకి, ఆఫీస్ వాళ్ళకి. మనకి ఎవరైతే వీసా తీసినారో వాళ్ళకైతే కొరియర్ చేయాలి. సో నేను ఆడే ఆన్ the స్పాట్లో మళ్ళీ కొరియర్ అయితే ఆ కొరియర్ డబ్బులు కూడా మందే. కొరియర్కి మనమే డబ్బులు ఇచ్చి కొరియర్ అయితే వేయాలి. ఒక రోజులో నాకు ఒక రోజులో పోయేదానికి ఆరు వందలు ఎంత తీసుకున్నారు. సో ఇదంతా ఖర్చు అంతా మందే. దగ్గర దగ్గర ఎట్లయినా నాకు లక్ష రూపాయల దాకా ఖర్చు వచ్చింది. నా నా పర్సనల్ ఖర్చు కాకుండా అదైతే లక్ష ఇక్కడికి ఈ వీటికి మాత్రం లక్ష రూపాయల దాకా అయితే ఖర్చు వచ్చింది. ఇంకా నేను బండి, కారు ఇవన్నీ కూడా అక్కడ ఉండగానే అమ్మేసిన, ఎందుకంటే అవి మూల పెట్టకూడదు కాబట్టి, మళ్ళీ వాటిని బాధ పెట్టకూడదు మనం. అవి కూడా ప్రాణం లేకపోయినా కూడా మనల్ని రక్షించే వాహనాలు కాబట్టి. సో నేనైతే బండి ఇచ్చేసిన, కారు ఇచ్చేసిన, రెండు ఇచ్చేసి బంగారు లోన్ పెట్టి, అదే లోన్ పెట్టి తీసుకున్నా కాబట్టి బంగారు అంతా ఇడిపించేసి మా అమ్మది మా అమ్మకి, మా వైఫ్ మా వైఫ్కి ఇచ్చేసి నేను ఇక్కడ నాకు మిగిలిన దాంతో ఖర్చు పెట్టుకుని అయితే సౌదీకి అయితే వచ్చిన. సో ఇది రెండో పాయింట్ అనమాట. మూడోది ఎవరు తీసినారు అంటే ఇంక మీకు అందరికీ తెలిసిందే, జావేద్. జావేద్కి ఏం చేసినానంటే నాకు నాకు ఎక్కువ ఇబ్బంది అయిపోయింది అక్కడ, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఏంద్రా అంటే ఖర్చు ఎక్కువ అయిపోతుంది, నాకేమో దీంట్లో ఇన్కమ్ రావడంలా, ఎట్ట చాలా ఎట్ట చాలా ఆలోచించిన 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 జావేద్కి ఫోన్ కొట్టినాను. జావేద్ ఈ మారిగా వేరే అతనికి వీసా కావాలంటే, అంటే నా మీద సొట్టు పెట్టకుండా వేరే అతని మీద సొట్టు పెట్టినా, అంటే అవుతుందా లేదా కనుక్కోవాలి కదా, టక్కన నా పేరు చెప్పకూడదని. జావేద్ ఈ మారిగా వేరే వాళ్ళకి వీసా కావాలంటే తీయగలుగుతావా అన్నా. సరేనా తీసాలన్నా కాపీలు పెట్టినా అన్నాడు. అంటేనే సర్లే చెప్తాలే జావేద్ అని చెప్పి ఫోన్ కట్ చేసిన. రెండు రోజులు ఆలోచించిన, అంటే ఆ వీసా అడిగింది నా కోసమే, కానీ రెండు రోజులు ఆలోచించిన బాగా, మళ్ళీ తీయగలుగుతాడో లేదని మాట్లాడేసి రెండు రోజులు ఆలోచించిన, బాగా ఆలోచించి ఆలోచించి ఇంకెట్టయితే అట్టయిందిలే మళ్ళీ ఫోన్ కొట్టినా. జావేద్ ఎవరికో కాదు వీసా నాకే కావాలా, తీ తీస్తావా అని. ఏం నా సడన్గా అన్నాడు. పరిస్థితి బాగలేవులే నాకు, నేను వచ్చేస్తానని చెప్పిన. అంతే, వీసా కాపీలు పెట్టినా. పెట్టిన ఒక పది పదిహేను రోజుల్లోనే నాకు అన్న రెడీగా ఉన్నా డబ్బులు పెట్టి పెట్టుకోండు, ఇరవై ఐదు వేలు పెట్టుకో అంటే వీళ్ళు ఒకటేసారి డెబ్బై ఐదు వేలు మనల్ని కట్టమంటారు, ఫస్ట్ ఇరవై ఐదు వేలు కట్టమంటారు, మళ్ళా మిగతాది అట్ట కొద్ది కొద్ది కట్టుకుంటూ రావాలన్నమాట. సో ఆ విధంగా అయితే నేనైతే కట్టుకుంటూ అయితే వచ్చిన. మొత్తానికి నాకు వీసా అయితే తీసింది జావేద్ అనమాట. సో నేను రావడానికి కారణం నాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలా, సొంత ఊర్లో ఇల్లు కావాలి కాబట్టి నేనైతే ఇక్కడికి వచ్చిన. నాకు మొత్తం ఇక్కడికి రావడానికి ఖర్చు దగ్గర దగ్గర లక్ష రూపాయలు అయితే వచ్చింది. దేవుని దయ వల్ల ఇల్లు అయితే చాలా మంచిది. సో రూమ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. నేను ఇంటి దగ్గరే అనుకున్నా, నాకు రూమ్ బాగుంటే చాలు, ఫుడ్ బాగుంటే చాలు. ఫుడ్ ఏముంది నేనైనా చేసుకుంటా. ఫుడ్ ఇప్పుడే ఫుడ్ ఇచ్చింది నాకు, ఫోన్ వచ్చింది ఇంతకుముందే. ఫుడ్ కూడా పర్లే బాగానే ఇస్తుంది. సో చూడండి, పర్లే బాగానే ఇస్తున్నారు. పోను పోను ఫ్యూచర్లో నేనే చేసుకుంటా. సో ఇది చూసినారు కదా, మొత్తం మూడు పాయింట్లు అయితే మీ అందరి డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. సో వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా సౌదీలో చాలా అంటే చాలా అయితే ఉన్నాయి. దేవుని దయ వల్ల నేను బయట తిరగడం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మీకైతే వీడియోలు వస్తూనే ఉంటాయి. ఒక కొత్తగా వచ్చిన డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంటుందో అన్నీ మీ ముందుకైతే పెట్టేస్తా. So bye bye, love you so much.